మీరు ఎంతమంది ఈ పరిస్థితులు చూశారు లేదో నాకు తెలియదు, కానీ చూడండి, ఒక దైవజనుడు నిలబడతాడు, బాగా కష్టపడతాడు, సేవ చేస్తాడు, అనేక మందిని సంఘంలో చేరుస్తాడు. చేర్చి ఆయన ప్రభు దగ్గరికి వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళ కొడుకు వచ్చి పాస్టర్గా నిలబడతాడు. ఈ కొడుకు పాస్టర్ పీఠాన్ని ఎక్కగానే చర్చ్ స్పాయిల్ అయిపోతుంది. ఎన్ని సంఘాలు లేవు అలాంటివి? చాలా ఉన్నాయి. పేర్లు చెప్తే గొడవకు వచ్చేస్తారు, కానీ ప్రతి ఊర్లో ఇలాంటి ఒక చర్చ్ ఉంటుంది. పాస్టర్లలో చాలామంది చేసే తప్పు, డైరెక్ట్గా వాళ్ళ పిల్లల్ని తెచ్చి సింహాసనానికి ఎక్కిస్తారు. చాలా చర్చెస్లో మనం చూసినట్లుగా ఫస్ట్ పాస్టర్ ఉన్నప్పుడు ఆ తీవ్రత ఉన్నట్లుగా, ఆ పాస్టర్ గారు చనిపోయిన తర్వాత వాళ్ళ కొడుకు పాస్టర్గా మారిపోయిన తర్వాత ఎందుకు ఆ తీవ్రత సంఘానికి ఉండట్లేదు అంటే, ఈ పాస్టర్ గారు చేసిన తప్పు, వాళ్ళ కొడుకుని డైరెక్ట్గా తెచ్చి సింహాసనం మీద కూర్చోబెడుతున్నారు. అలా చేయడం బట్టి సంఘం యొక్క క్వాలిటీ తగ్గుతుంది. మీకు అర్థమవడానికి ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. ఏ టీచర్ అయినా తన కొడుకుని టీచర్ చేయాలంటే ఎక్కడి నుంచి స్టార్ట్ చేస్తాడు? ఎల్కేజీ నుంచి స్టార్ట్ చేయాలి. అంటే గ్రౌండ్ లెవెల్ నుంచి ఖచ్చితముగా రావాలి. వచ్చిన వాడు టీచర్ అయితేనే ఖచ్చితంగా ఏం చేస్తాడు చెప్పండి? రేపు పొద్దున ఎవరైనా డౌట్ అడిగినా ఆన్సర్ చెప్పే స్టేజ్లో ఉంటాడు కదా. టీచర్ కొడుకు టీచర్ అవ్వడం తప్పేం కాదు, పాస్టర్ కొడుకు పాస్టర్ అవ్వడం తప్పేం కాదు, కానీ గ్రౌండ్ లెవెల్ నుంచి రాకపోవడం మాత్రమే వారు చేస్తున్న తప్పు. ఏ విధంగా అయితే టీచర్ కొడుకు టీచర్ అవ్వడానికి ఎల్కేజీ నుంచి స్టార్ట్ చేశాడో, ఎంతమంది పాస్టర్ కొడుకులు గ్రౌండ్ లెవెల్ నుంచి పరిచయం స్టార్ట్ చేస్తున్నారు చెప్పండి? సంఘంలో ఊడ్చే బాధ్యత బయట వాళ్ళది, పాస్టర్ కొడుకు చేయడు, పాస్టర్ కూతురు చేయదు, అందరూ కాదు కొందరు పాస్టర్లు. పోస్టర్లు మీటింగ్లు ఉంటే పోస్టర్లు అతికించే బాధ్యత బయట వాళ్ళది, నువ్వు చేయి. మరి మీ వాడు ఏం చేస్తాడు? ఏసీ రూమ్లో బొజ్జుంటాడు వాడు. ఏసీ రూమ్లో ఉండడం కూడా తప్పు అని చెప్పట్లేదు నేను. మీ డబ్బులుంటే మీరు ఏసీ కొనుక్కుంటారా, కారు కొనుక్కుంటారా, సూటు కొనుక్కుంటారా, బూటు కొనుక్కుంటారా, మీ ఇష్టం అది. కానీ నేను పాస్టర్ని కాబట్టి నా కుమారుడు లేదా నా కుమార్తె చర్చ్ ఊడవదు, పోస్టర్లు వేయరు, పాంఫ్లెట్లు పంచరు, గ్రౌండ్ లెవెల్ మినిస్ట్రీ వాళ్ళు చేయరంటే రేపొద్దున రాసి పెట్టుకోండి, మీ సంఘం ఖచ్చితంగా ఏమైపోతుంది చెప్పనా? నాశనం అయిపోద్ది. మనకు ముందు దృష్టాంతాలుగా చాలా సంఘాలు కనబడుతున్నాయి. అలా ఇప్పుడున్న మన సంఘాలు అలా ఉండకూడదు, ఉండకుండా ఉండాలంటే the next generation should come from the ground level.